బంగ్లాదేశ్లో మరో స్టూడెంట్ లీడర్పై కాల్పులు జరపడం కలకలం రేపుతుంది. నేషనల్ సిటిజన్ పార్టీ నేత మెతబెల్ సిద్గర్పై గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపారు. ప్రస్తుతం అతని పరిస్థితి అత్యంత విషమంగా ఉంది. ఇటీవల ఇంకిలాబ్ మెంచో నేత షరీఫ్ అది హత్యతో ఆందోళనలు హోరెత్తిన వేళ మరోసారి ఇలాంటి ఘటన జరగడం ఆందోళన కలిగిస్తుంది. ఈ కాల్పుల్లో హాదీ గాయపడి చికిత్స పొందుతూ మృతి చెందిన విషయం తెలిసిందే. ఇటీవల ఇంకిలాబ్ మొంచో నేత షరీఫ్ హాదీ హత్యతో ఆందోళనలు బంగ్లాదేశ్ వ్యాప్తంగా హోరెత్తాయి. హాదీ మద్దతుదారులు, విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టారు. దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తాయి. అవి ఇంకా తగ్గకముందే బంగ్లాదేశ్లో మరో స్టూడెంట్ లీడర్పై కాల్పులు జరపడం ఆందోళనకరంగా మారింది. నేషనల్ సిటిజన్ పార్టీ నేత మెతలెబ్ సిద్గర్పై సౌత్ వెస్టర్న్ కొలానా సిటీలోని అతని ఇంటి ముందే గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపారు. కాల్పుల్లో సిద్గర్ తలలోంచి బుల్లెట్ దూసుకెళ్లింది. సిద్గర్ ఎడమవైపు తీవ్రంగా గాయమైంది. హుటాహుటిన అతన్ని ఆసుపత్రికి తరలించారు. రక్తం బాగా పోయింది. ప్రస్తుతం అతడి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. హాదీ హత్య జరిగిన కొద్ది రోజులకే ఇలాంటి ఘటన జరగడంపై ఆందోళన వ్యక్తమవుతుంది. ఇక బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా నేతృత్వంలోని అవామీ లీగ్ ప్రభుత్వం కూలిపోవడంతో స్టూడెంట్ లీడర్ హాదీ పాత్ర ముఖ్యమైంది. ఈ నెల పన్నెండున అతడిపై కొందరు దాడి చేశారు. సెంట్రల్ ఢాకాలోని బిజోయ్ నగర్ ప్రాంతంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న అతడిపై మాస్కులు ధరించిన కొందరు వ్యక్తులు కాల్పులు జరిపారు. దీంతో అతడి పరిస్థితి విషమంగా మారింది. దాంతో అతన్ని మెరుగైన వైద్యం కోసం సింగపూర్ తరలించారు. చికిత్స పొందుతూ అక్కడే మృతి చెందాడు హాదీ. దీంతో దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తాయి. ఈ ఘటనను బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధాని మహ్మద్ యూనస్ తీవ్రంగా ఖండించారు. దేశానికి ఇది తీరని లోటు అని పేర్కొంటూ ఒకరోజు సంతాప దినం ప్రకటించారు. నిందితుడిని ఎట్టి పరిస్థితుల్లోనూ పట్టుకుంటామని పేర్కొన్నారు. ఈ మేరకు ఈ కేసులో ప్రధాన నిందితుడిగా అనుమానిస్తున్న కరీం మసూద్కు లుకౌట్ నోటీసులు జారీ చేసింది అక్కడి ప్రభుత్వం. ఇలా వరుస అల్లర్లతో బంగ్లాదేశ్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మరోవైపు వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఎన్నికల నేపథ్యంలో ఈ దాడులు ప్రజల్లో ఆందోళనను కలిగిస్తున్నాయి.